YSR Congress party ఎంపీల అభ్యర్థుల్లో కొంత సామాజిక సమీకరణల కోణంలో ఎంపీ అభ్యర్థుల్ని ఎంపిక చేస్తుంది. బీసీలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఈసారి ఎంపీలను బరిలో దింపాలని వైసీపీ అధిష్టానం భావిస్తుంది. ఇప్పటికే కొన్ని నియోజకవర్గాలకి ఎంపీల నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థులు కూడా ప్రకటించింది. తాజాగా కొన్ని నియోజకవర్గాలకి మూడో లిస్టులో అనౌన్స్ చేయబోతుంది. దాంట్లో రాజమండ్రి ఎంపీ అభ్యర్థికి సంబంధించినటువంటి డాక్టర్ పద్మలత ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆమె రాజమండ్రి ఎంపీ రేసులో ఉన్నారు. మార్గాని భరత్ని రాజమండ్రి టౌన్ అభ్యర్థిగా ఆల్రెడీ ప్రకటించారు కాబట్టి అక్కడ బీసీ అభ్యర్థిని ఎంపీ బరిలో దింపాలని యోచిస్తుంది. ప్రస్తుతం పద్మలత ఉన్న డాక్టర్ పద్మలత ఆమె బీసీ సంఘానికి బీసీ కులానికి సంబంధించిన వ్యక్తి, రాజమండ్రి ఎంపీ రేసులు ఉన్నారు. ఆల్రెడీ మిథున్ రెడ్డితోనూ జగన్తో కూడా భేటీ అయ్యారు. ప్రస్తుతం డాక్టర్ పద్మలత ఉన్నారు. మేడం, అంటే కేవలం సామాజిక సమీకరణ కోణంలోనే మీ అభ్యర్థిత్వాన్ని ముఖ్యమంత్రి ఎంపిక చేశారా, లేకపోతే వేరే కారణాలు ఉన్నాయా?
లేదండి. నేను 2007లో కాంగ్రెస్ కార్పొరేషన్ రాజమహేంద్రవరం కార్పొరేషన్ ఎలక్షన్‌లో మేయరల్ క్యాండిడేట్‌గా నేను ఇండైరెక్ట్ ఎలక్షన్ వల్ల కార్పొరేటర్‌గా పోటీ చేయడం జరిగింది. అప్పుడు కాంగ్రెస్ కౌన్సిల్ ఫామ్ చేయకపోవడం వల్ల 5 సంవత్సరాలు కాంగ్రెస్ కార్పొరేటర్‌గా పనిచేశాను. నెక్స్ట్ అలాగే ఇప్పుడు 2019 నుంచి నేను వైఎస్ఆర్‌సీపీ పార్టీలో చాలా క్రియాశీలకంగా పనిచేస్తున్నాను. అలాగే తూర్పుగోదావరి జిల్లా వైద్య విభాగం అధ్యక్షురాలుగా కూడా నేను జగనన్న ఆరోగ్య సురక్ష 45 రోజులు కూడా ఒక దీక్షగా రోజుకి 2-3 ప్రాంతాలు అంటే డిఫరెంట్ నియోజకవర్గాల్లో తిరిగి నేను కేడర్ని అందరినీ కూడా ఉత్తేజపరడమే కాకుండా ఈ ఆరోగ్యశ్రీతో పాటు మిగతా సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ పథకాలు అసలు నభూతో నా భవిష్యత్, first of its kind Jagananna Arogya Suraksha కూడా not only in Andhra, in India itself first of its kind that preventive strategy with ఒక కార్పొరేట్ సెటప్తో అన్ని రిజిస్ట్రేషన్స్ కానీ, ఎగ్జామినేషన్ ఆఫ్ పేషెంట్స్ కానీ, ఇన్వెస్టిగేషన్స్ కానీ, ట్రీట్మెంట్ కానీ ఉంది.
okay
సో అందరికీ కూడా నేను ఆ క్యాంప్స్లో పాల్గొనడం నన్ను జిల్లా మొత్తం అంటే ఈ జిల్లాయే పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీ నన్ను దగ్గర చేసింది.
ఓకే
సో అదే కాకుండా నేను బీసీ సామాజిక వర్గానికి చెందిందని, అలాగే బీసీ సంఘంలో కూడా జాతీయ సంఘానికి జాతీయ మహిళా అధ్యక్షురాలుగా మహిళా బిల్లు పెట్టమని చెప్పి అందులో బీసీ సబ్ కోటా ఉండాలని చెప్పి నేను 2 సార్లు ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నాలో ఆర్ కృష్ణ గారితో ఆయన ఆధ్వర్యంలో చేయడం, అలాగే ప్రధాని నరేంద్ర మోడీ గారు పిలిచి ఆయన మాకు అవకాశం ఇవ్వడం, మెమరాండం సమర్పించడం, వితిన్ 6 వీక్స్ మహిళా బిల్లు పెట్టడం, ఇవన్నీ కూడా నేను ఈ మధ్యన సాధించిన అంశాలుగా పరిగణలోకి తీసుకున్నారు. అలాగే అక్కడ
అంటే మీకు టికెట్ కన్ఫర్మ్ అయిద్దని మీరు ఎంతవరకు నమ్మకం ఉన్నారు? మిథున్ రెడ్డిని, మీ రీజనల్ కోఆర్డినేటర్ మిథున్ రెడ్డిని కలిశారా? ఆయన ఏం చెప్పారు?
వారిని కలిసాము, మేము చూస్తున్నాము, మీకు ఏమీ లేదు అని చెప్పడం అంటే వెంటనే చెప్పొచ్చు, ఏది ఉంది అన్నప్పుడు మాత్రం టైం తీసుకుంటున్నాము. మీరు స్వయంగా అన్నగారి దృష్టిలో ఉన్నారు. అలాగే బీసీ సామాజిక వర్గానికి మహిళకి ఇవ్వడంలో సర్వేలన్నీ కూడా మీకు పాజిటివ్గా ఉన్నాయి, మీరు ముందు వరుసలో ఉన్నారని చెప్పి చెప్పారు. జరిగింది.
అంటే ఇప్పుడు ఉమ్మడి గోదావరి జిల్లాలకు సంబంధించి టీడీపీ జనసేన పొత్తు ఇంపాక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి వైసీపీ బీసీ జపం చేస్తుందంటున్నారు. ఆ కోణాన్ని మీకు ఇచ్చారనుకుంటున్నారా? ఇస్తున్నారనుకుంటున్నారా?
బీసీ జపం చేయడం కాదండి, ఆయన పెట్టిన సంక్షేమ పథకాలన్నీ కూడా, ఎందుకంటే మేము చెప్తున్నాం బహుజనులు సమాజంలో 80% ఉన్నారని చెప్పేసి, వారు పేదరికంతో ఉంటారు, వారి సంక్షేమ పథకాలు అన్నీ కూడా అనుభవిస్తున్నది బీసీ ఎస్సీ ఎస్టీస్ అండ్ ఇదే. అదే కాకుండా ఎప్పుడో చెప్పారు ఆయన లాస్ట్ ఇయర్ కూడా, అంటే జనసేన టీడీపీ పొత్తు లేకముందు ఇదే రాజమండ్రి ఎంపీ సీట్ని మార్గాని భరత్ అనే బీసీ ఒకటికి కేటాయించడం జరిగింది. అదే ట్రెడిషన్ కంటిన్యూ చేస్తూ, ఎందుకంటే తూర్పుగోదావరి జిల్లాలో గతంలో 3 పార్లమెంట్లో కాకినాడ ఓసీకి ఇచ్చారు, ఎస్సీ అమలాపురం ఎస్సీ రిజర్వ్ అయింది. న్యాచురల్గా ధర్మంగా, ఎందుకంటే బీసీలు ఎక్కువగా ఉండే రాజమండ్రి పార్లమెంట్ని ఫస్ట్ టైం 72 సంవత్సరాల తర్వాత ఆయన ఒక బీసీ ఒకటి కేటాయించారు. ఆయన ఎమ్మెల్యేగా షిఫ్ట్ అవడంతో మళ్ళీ ఒక బీసీ లేడీకి, ఇక్కడ అందరూ జెంట్స్ లేడీస్ మారారు, ఇప్పుడు ఇంతకు ముందున్న లేడీస్కి ఇవ్వట్లేదు అమలాపురం కానీ కాకినాడ కానీ. సో లేడీని రిప్రజెంట్ చేయడం కోసం బీసీ మహిళగా సెలెక్ట్ చేశారు. ఇది సింపుల్గా అది జనసేన టీడీపీకి ఢీకొట్టడానికి ఒక బీసీ జపం కాదని, వారు బీసీ రాజ్యాధికారం కానీ మహిళా రాజ్యాధికారం కానీ ఒక నినాదం కింద కాకుండా ఒక విధానంగా తీసుకున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు హార్ట్ఫుల్గా కమిట్మెంట్తో ఈ నిర్ణయం తీసుకుంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను.
అంటే మీ కాన్స్టిట్యున్సీ ఒకవేళ మీకు సీట్ ఇస్తే కనుక రాజమండ్రి పార్లమెంట్ పరిధిలో టౌను, రూరల్ నియోజకవర్గం 2019లో టీడీపీ గెలుచుకుంది. ఇప్పుడు ఆ రెండు నియోజకవర్గాల అభ్యర్థులు మారుస్తున్నారు. ఎంతవరకు వర్కౌట్ అయ్యే అవకాశం అనుకుంటున్నారు?
ఖచ్చితంగా ఈ చేంజ్ అయితే ఒక పాజిటివ్ రిజల్ట్ని ఈల్డ్ ఇస్తుందని చెప్పి నేను ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాను.
Thank you madam. మొత్తంగా అయితే తన పేరు దాదాపుగా ఖరారు అవుతుందనే ఆశాభావాన్ని పద్మలత వ్యక్తం చేస్తున్నారు. డాక్టర్ పద్మలత ఆల్రెడీ మిథున్ రెడ్డి కూడా మాట్లాడారు, జగన్తో కూడా ఒకసారి భేటీ జరిగింది. రాజమండ్రిలో ఆల్రెడీ 2019లో మార్గాని భరత్కి సీట్ ఇచ్చారు. ఆయన బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, గెలిచారు. ఇప్పుడు అదే సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ బీసీ సామాజిక వర్గానికి చెందిన తనకు టికెట్ కేటాయిస్తే నమ్మకం ఉందని చెప్తున్నారు. ఆల్రెడీ అధిష్టానం కూడా దాదాపు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఈ రోజు లేదా రేపు వచ్చే లిస్టులో తన పేరు ఉంటుందనే ధీమాని పద్మలత వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ పనీతో రాజేష్, rtv, Tadepalli నుండి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.